ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నస్పూర్ పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్లు, పెన్నులు పంపిణీ చేశారు. మాజీ కోఆప్షన్ సభ్యులు పెరుమల్ల భాగ్యలక్ష్మి జనార్దన్ ఆధ్వర్యంలో సింగరేణి కాంట్రాక్టర్ కూలిపాక రవి సింగపూర్ గుత్తదారుపల్లి పునరావాస కాలనీలో గల ప్రభుత్వ పాఠశాలకు చెందిన దాదాపు వంద మంది విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల ఎల్లవేళలా అండగా ఉంటూ తగిన సహకారాన్ని అందజేస్తామని తెలిపారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అగ్గు తిరుపతి, సోమిశెట్టి రామన్న, తోట శ్రీనివాసు, కుంట రామన్న, సిరిశెట్టి బాపు, సల్లూరి బానేషు, ఐత దేవదాని, అట్కపురం మల్లేషు, అట్కపురం ప్రేమ్, రామన్న, ఠాగూర్, రమేష్, శ్రీను, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సింగాపూర్ ఆర్ఎన్ఆర్ కాలనీలోని primary school and upper primary స్కూల్లో మా మిత్రుడు కొలిపాక రవి గారి సహాయ సహకారాలతో స్కూల్లో పిల్లలకు నోట్బుక్స్, పెన్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రేపు ఏదైతే గురు పూజ, టీచర్స్ డే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సహాయ సహకారంతో పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్పేసి, గ్రామానికి మంచి పేరు తేవాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మా గ్రామస్తులు అందరూ కలిసి, పెద్ద మనుషులు మరియు గ్రామస్తులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి పిల్లలు మంచిగా చదువుకోవాలని, విద్యాభివృద్ధి నడవాలని కోరుకుంటూ.